అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర.
శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శ్రీశేఖరాయ నమః, వామదేవాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంజలిం సమర్పయామి. శ్రీమన్మహాసోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళనీరాజనం కృత్వా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
శుభమస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
శతమేకం దీర్ఘమాయుః.
సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతా అనుగ్రహ సిద్ధిరస్తు.
తదాస్తు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. అనామికాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
నమస్కారం అండి. నా పేరు అశోకాచారి. నేను హైదరాబాద్ చింతల నుంచి వచ్చాను. నేను దీని గురించి తెలుసుకుని ఇంతకుముందు ఒకసారి వచ్చాను, సందర్శించాను, బాగా అనిపించింది. నాకు తోచిన సహాయం నేను ప్రతి నెల చేస్తున్నాను. ఇది నేను ఇక్కడ రావడం రెండవసారి. ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ దీంట్లో చాలా మార్పు తీసుకొచ్చారు, బాగా డెవలప్ చేశారు దీన్ని. వీళ్ళ శ్రమ చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంతగానో వీళ్ళు ఇంత కష్టపడుతున్నారా అని. వాళ్ళకి ఇంతమందికి ఇంత సేవ చేస్తున్నందుకు వాళ్ళకి దేవుడు అన్ని విధాలు కలిగించాలని చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మా అత్తయ్య గారు ఈ మధ్య స్వర్గస్థులైనారు. సో ఆవిడ పేరు మీద ఇక్కడ వీళ్ళకి అనాథలకి ఎంతో కొంత నాకు సహాయంతో ఎంతో కొంత అన్నదానం చేయాలని మా అత్తగారి ఆత్మశాంతి చేకూర్చడం కోసము నేను ఇక్కడ రావడం జరిగింది.
యాక్చువల్లీ దీని గురించి ఎప్పుడు వినడమే కానీ చూడలేదు. సో ఫస్ట్ టైం ఎలా ఉంటుంది అనాథలదని చూద్దామని వచ్చాను. బట్ చాలా మంచిగా అనిపించింది. చాలా బాగా టేక్ కేర్ చేస్తున్నారు ఇక్కడ అందరూ. ఇలా అందరినీ మంచిగా చూసుకోవడం మంచిగా అనిపిస్తుంది. మాకు చేతనైన సాయం మేము చేస్తున్నాము. మీరు కూడా ఎంతో కొంత మీ దగ్గర ఉన్నంత చేయాలని కోరుకుంటున్నాము.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం, అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.